పదహారు నెలలు నాకు ఎవరిస్తారు అని అడుగుతా ఉన్నా ఇంత అధ్యాయంగా పెట్టిన పార్టీ ఇప్పుడు రాజకీయ స్వార్థం కోసం మరింత ఆ వైఎస్ఆర్ గారి పేరునట పేరునట మనంతట మనమే పెట్టించామంటార్జ్ షీట్ లో ఇంతటి దుర్మార్గంగా ఈ మాదిరిగా ఆలోచనలు చేస్తూ ఇంతటి దుర్మార్గంగా అబద్ధాలను కూడా ప్రచారం చేస్తా ఉన్నారు అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అసలు ఈ పార్టీకి మానవతా విలువలు ఉన్నాయా అని అసలు ఈ పార్టీకి కృతజ్ఞత అనే పదానికి అర్థం తెలుసా అని ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఏ మాత్రం లేని పార్టీ ఇప్పుడు ఇన్నాళ్ళకట ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకు నాన్న చనిపోయింది రెండు వేల తొమ్మిది నాన్న చనిపోయింది రెండు వేల తొమ్మిది ఆ తర్వాత ఆ కుటుంబాన్ని వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పెట్టారు అని మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు ఇప్పుడు నాన్న సమాజ్ దగ్గరికి వస్తారంట ఏడుపుల పాయకు వస్తారంట నాన్న సమాధ్ దగ్గరికి వస్తారట చూడడానికి వస్తారట ఢిల్లీ నుంచి వస్తారట ఇన్ని సంవత్సరాల తర్వాత వస్తారట ఎన్నికల వేళ వస్తారట ఎన్నికల కోసం వస్తారట ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఆ పార్టీకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైఎస్ఆర్ గారి అభిమానులు ఏనాడో సమాధి కట్టారు ఆ పార్టీకి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా కాంగ్రెస్ కు ఓటు వేస్తే కాంగ్రెస్ కు ఓటు వేస్తే ప్రతి ఓటు కూడా మనంతట మనమే వైఎస్ఆర్ గారి పేరు కనపడకుండా చేసే కుట్రకు లో మనంతట మనమే బాగస్తున్నాం కామా ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మన కళ్ళను మనమే పొడుచుకున్నట్టు కాదా అని అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే ఆ ఓటు నేరుగా మన ఓట్లను చీల్చి టీడీపీని గెలిపించడం కాదా ఎన్డీఏను గెలిపించడం కాదా అని అడుగుతా ఉన్నాడు మేము బిడ్డ ఈ రోజు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ప్రతి విషయంలోనూ కూడా ఈరోజు ఎందుకు వీళ్ళు మన రాష్ట్రానికి వచ్చారు ఎందుకు ఎన్నికల వేళ వీళ్ళు మన రాష్ట్రానికి వచ్చారు అని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా చంద్రబాబును గెలిపించడం కోసం ఏ రకంగా కుట్రలు జరుగుతూ ఉన్నాయి అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా చంద్రబాబును గెలిపించడం కోసం మన ఓట్లను చీల్చడం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో రంగప్రవేశం చేసింది అని అంటే చంద్రబాబు రాజకీయాలు ఎలా ఉన్నాయని ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు మనిషి రేవంత్ రెడ్డి ఇదే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి తెలంగాణ ఒకవైపున పట్టపగలు బీజేపీతో కాపురం చేస్తాడు రాత్రిపూట కాంగ్రెస్తో కాపురం చేస్తాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు రాజకీయాలు ఎంతగా దిగజారిపోయాయి అని చెప్పి నాన్నగారు బ్రతుకున్నప్పుడు నాన్నగారు ఎవరితో అయితే విభేదించాడో నాన్నగారు ఎవరితో అయితే యుద్ధం చేశాడో నాన్నగారే కాదు నాన్నను అభిమానించే ప్రతి గ్రామంలో ఉన్న కార్యకర్త ఎవరితో అయితే యుద్ధం చేశాడో ఎవరితో అయితే యుద్ధం చేశారో ఇవాళ వైఎస్ఆర్ వారసులను చెప్పుకుంటున్న వాళ్ళు ఇవాళ అదే ఈనాడుతోనూ అదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణతోనూ అదే చంద్రబాబుతోనూ ఈరోజు చచ్చా పట్టాలు వేసుకొని ఈరోజు వాళ్ళను గెలిపించడం కోసం మన ఓట్లను విడగొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే ఇంతకన్నా హేయమైన రాజకీయాలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడైనా ఉంటాయా అన్నది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా ఈరోజు నా పక్కన అవినాష్ ఉన్నాడు మా కన్నా చాలా చిన్న పిల్లడు నాకన్నా పదమూడేళ్ల చిన్న పిల్లడు ఈ పిల్లడు నిజంగా నాకన్నా పదమూడేళ్ళ చిన్న పిల్లడు మా అందరికన్నా చిన్నోడు ఈ పిల్లలు జీవితం నాశనం చేయడం కోసం చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి కుట్రలు పడుతూ ఉన్నారు ఈనాడు నుంచి కుట్రలు వేస్తా ఉంది ఆంధ్రజ్యోతి నుంచి కుట్రలు పడుతూ ఉన్నారు టీవీ ఫైవ్ నుంచి కుట్రలు పడుతూ ఉన్నారు వీళ్ళందరి కుట్రల్లో భాగంగా కడప జిల్లాలో ఒక రాజకీయ వాక్యూమ్ క్రియేట్ చేయాలని ఆ రాజకీయ వ్యాక్యూమ్ లేకి వాళ్ళు రావాలని ఈ రోజు కుట్రలు పన్నుతూ ఈ పిల్లాడు జీవితం నాశనం చేయడానికి ఇన్నిన్ని అడుగులు వేస్తా ఉన్నారంటే వీళ్ళంతా మనుషులేనా అని చెప్పి మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నా అవినాష్ ఎలాంటి వాడో మీ అందరికీ తెలుసు అవినాష్ ఎలాంటి వాడో నాకు తెలుసు